హలో ఎవ్రీవన్, ఈరోజు మనము dosakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను 2 దోసకాయలు తీసుకున్నానండి. అవి ఇంచుమించు అరకిలో వరకు ఉంటాయి. ముందుగా వాటి మొదలు కట్ చేసి ఇలా తోలు తీయాలి, పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా సగానికి కట్ చేసుకొని గింజలు తీసేస్తున్నాను. కావాలంటే వేసుకునే వాళ్ళు తినేవాళ్ళు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఆ గింజలు వేసుకోవడం వల్ల కొంచెం చేదుగా కూడా ఉంటుంది. నేనైతే తీసేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మొత్తం. ముందుగా ఇలా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, 20 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, అరకప్పు పల్లీలు, 2 ఉల్లిపాయలు, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ ఆయిల్, నానబెట్టుకున్న చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ అంత సైజ్ అండి, తక్కువనే సరిపోతుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత పల్లీలు వేయించుకుందాం. కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఉత్త నువ్వులతో కూడా చేసుకోవచ్చు. రెండు మిక్స్ అయినా చేసుకోవచ్చు, లేదా విడివిడిగా అయినా చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే ఆ దోస గింజల్ని ఎండబెట్టుకొని వాటిలో ఉండే ఆ పలుకు తీసుకొని వాటితో కూడా చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పచ్చళ్ళలోకి తర్బూజా గింజలు కానీ, దోస గింజలు కానీ, గుమ్మడి గింజలు ఏవైనా వేసుకోవచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇలా మనకి పల్లీలు అంతా మంచిగా వేగాలండి. మన పల్లీలు మొత్తం ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇంకా తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్ లోపల పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చడి అంటే మనకి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇవి నేను తీసుకున్న కాయలు కొంచెం స్పైసీగా ఉన్నాయి. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మన పచ్చిమిర్చి మంచిగా పచ్చివాసన లేకుండా మంచిగా వేయించుకోవాలి. నేను టమాటా కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. టమాటాని తొడలు తీసేసి రెండుగా సగానికి కట్ చేసుకొని వేస్తున్నాను. రెండు ఒకేసారి మగ్గుతాయని చెప్పి వేసాను. కావాలంటే విడివిడిగా కూడా వేయించుకోవచ్చు. మనకి పచ్చడి వేడివేడి అన్నంలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ దేనిలో తీసుకున్న కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి.
మన పచ్చిమిరపకాయలు ఆల్మోస్ట్ వేగిపోయాయండి. టమాటా కూడా మగ్గినవి. కాకపోతే ముందుగా ఇంకొక 2 నిమిషాలు టమాటా వేయించుకుందాము. ఈ వేగిన పచ్చిమిరపకాయలని ముందుగా తీసి పక్కన పెడుతున్నాను. ప్లేట్లో తీసి పెట్టుకుందాము, మరీ మాడిపోకుండా ఉంటాయి. ఈ టమాటాలని ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకుందాము.
మనకి టమాటాలు అనేది లోపల వరకు మంచిగా మగ్గాలి. ఇవి కూడా బాగా మెత్తగా ఉడికినాయి. అంటే మనకి ప్రెస్ చేస్తుంటే తెలుస్తుంది లోపల వరకు సాఫ్ట్నెస్ అయిందని. ఇంకా సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకొని పక్కన చల్లగా చేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం పచ్చడి దంచడానికి నేను రోట్లో దంచుతున్నాను. కావాలంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ముందుగా పల్లీలు వేసుకుంటున్నాను. వీటిని మంచిగా దంచుకోవాలి. ఇలా దంచుకున్నాం కదా, కొంచెం పలుకుగానే ఉంది, మరీ మెత్తగా పొడిలాగా ఏం కాలేదు, సన్నగా పలుకు తెలుస్తుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకుందాము. అలానే ఉప్పు వేసుకుందాము. మనకి పచ్చిమిరపకాయలు అనేది కూడా తొందరగా మెదుగుతాయి ఉప్పు వేసుకోవడం వల్ల. నేను కల్లుప్పు వేస్తున్నాను, రాక్ సాల్ట్. మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. మనకి పచ్చిమిరపకాయలు అనేది మంచిగా నలిగేంత వరకు దంచుకోవాలి.
చూసారు కదా, నీట్గా మెత్తగా మంచిగా మెదిగిపోయినాయి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు నేను చింతపండు తీసుకుంటున్నాను. చింతపండు కూడా నానబెట్టిన దానిలో మొత్తం వేయట్లేదండి, కొంచెమే వేసాను. మనకి దోసకాయలో కూడా పులుపు వస్తుంది కదా, అది కూడా యాడ్ అవుతుంది. ప్లస్ టమాటా కూడా ఉన్నాయి కాబట్టి చూసుకొని వేసుకోవాలి. మన పచ్చిమిరపకాయల కారంకి పులుపు బ్యాలెన్స్ అయ్యేలాగా చూసుకొని వేసుకోవాలి. మనకి చింతపండు అనేది బాగా నలిగిన తర్వాత మంచిగా మెదిగేలాగా రుబ్బుకోవాలి. లేదంటే దోసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనకి చింతపండు మెదగాలంటే మెదగదు. అందుకే ముందే వేసుకొని మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కల్ని నేను కొన్ని కొన్నిగా, నాది రోలు కొంచెం చిన్నగా ఉంది, నేను కొంచెం కొంచెం వేసుకొని దంచుతున్నాను. కొన్ని కొన్ని వేసుకొని కొంచెం మంచిగా మిక్స్ చేసుకుంటూ దంచుకోవాలి. ఇదిగో చూసారు కదా, మంచిగా దోసకాయ ముక్కల్ని ఇలా దంచుకుంటే ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనము వేయించి పెట్టుకున్న టమాటో ఉంది కదా, ఒక్కొక్కటిగా వేస్తున్నాను. టమాటాతో టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి నేను వేస్తున్నాను, కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. మనకి పచ్చళ్ళు అన్నీ వేసుకుంటేనే రుచి బాగుంటుంది. మనకి ఆ టమాటా అనేది బాగా మెత్తగా పచ్చళ్ళు కలిసిపోయేలాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను చివరిగా. నేను ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కలుగానే ఉంచాను, మాకు ఇంట్లో పిల్లలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. అంతే అండి, మన దోసకాయ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి.